అందరికీ నమస్కారం. ఈరోజు మన ఆశ్రమంలో గౌరమ్మ అవ్వ అయితే మరణించారు. అవ్వ మరణించిన తర్వాత నైట్ అంతా మేల్కోవాలి కాబట్టి మన అవ్వ తాతలు అందరైతే మేల్కొన్నారు. కొంచెం సేపు భజన కార్యక్రమాలు అయితే చేశారు. అవ్వకి ఎవరు లేరు కాబట్టి మన ఆశ్రమం తరపు నుంచి మనమే దహన కార్యక్రమాలు అయితే చేస్తున్నాము. అందుకోసం ఇక్కడ కట్టెలు అయితే కడుతున్నాం చూడండి.
మన ఆశ్రమంలో గౌరమ్మ అవ్వ చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. చూడండి, ఇక్కడ మన అవ్వ తాతలు పిల్లలందరూ అయితే చాలా బాధపడుతున్నారు. ఒకసారి తాత వాళ్ళ మాటల్లో, అవ్వ వాళ్ళ మాటల్లో మనమైతే వాళ్ళ బాధను అయితే ఒకసారి విందాం. అదేం పెద్దమ్మ, మన గౌరమ్మ మన ఆశ్రమంలో ఇప్పుడు ఇంకా లేరు కదా, మీకు ఎట్లా అనిపిస్తుంది?
బాధ అవుతుంది. మనిషి లేకుంటే బాధ కదా.
అంతే కదా, కుటుంబంలో ఒక మనిషి లేడంటే ఎంత బాధ.
బాధ. మా కుటుంబంలో గౌరమ్మ గారు అన్ని రోజులు ఉన్నారు. ఇప్పుడు మాకు దూరం అయిపోయింది. మాకు చాలా బాధగా ఉంది. మా కుటుంబంలో ఒకరు ఈరోజు గౌరమ్మ గారు చనిపోయినారంటే మాకు చాలా లోటు.
నా ఆశ్రమం కాదు ఇది, అయినా ఉమ్మడి కుటుంబంగా ఉన్నాం అందరూ కలిసి. కానీ ఈ కుటుంబంలో ఒక వ్యక్తి చనిపోవడం జరిగింది. అందువల్ల బాధగా ఉంది. రాత్రి 11 గంటలు ఆ టైంలో ఆమె స్వర్గస్థురాలైంది. అందువల్ల మేమందరూ కలిసి ఇక్కడ భజన చేసి కాలక్షేపం చేసినాము.
ఆవు చనిపోయిన దానికి చాలా బాధ ఉంది. మేము ఎండకంటే పోతే ఆవు పిలిచి మేము ఆవుతో ఆడుకునే వాళ్ళం ఇన్నాళ్ళు. ఈ ఆవు చనిపోయిన దానికి మాకు చాలా బాధగా ఉంది. ఏడుద్దాం అనిపిస్తుంది నాకు.
కుటుంబంలో గౌరమ్మ చనిపోవడం చాలా బాధాకరం.
విన్నారు కదా, మన అవ్వ వాళ్ళు, తాత వాళ్ళు, పిల్లలు ఎంతో బాధపడుతున్నారు. ఇక్కడైతే అవ్వకైతే మనమే పాడి కట్టి దహన కార్యక్రమాలు అయితే మనం ఆశ్రమం తరపు నుంచి మనమైతే నిర్వహిస్తున్నాము. ఎందుకంటే మన ఆశ్రమంలో ఎవరు మరణించినా వాళ్ళకి ఎవరు లేరు అనే లోటు లేకుండా మేమున్నాము అని చెప్పి మన ఆశ్రమం అందరూ మనకు ఒక చేతోడుగుండి ఎన్నో కార్యక్రమాలు అయితే మనం దహన కార్యక్రమాలు అయితే చేశాము. మీ ముందు కూడా మీరు చూశారు. ఈరోజు మీకు ఒక డౌట్ ఉండొచ్చు, గౌరమ్మ అవ్వకి ఎవరు లేరంటున్నారు అంటే ఎవరు లేరా, ఎట్లా వచ్చింది మన ఆశ్రమానికి అని. గౌరమ్మ అవ్వ మనకి ఇక్కడ దగ్గరలో ఉన్న లేపాక్షి దగ్గర ఒక టెంపుల్లో ఉన్నింది. ఒక గుడిలో ఒక భక్తురాలుగా అక్కడే ఉండిపోయింది. అవ్వది సొంతూరు మైసూరు, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడే ఉండిపోయింది. మన దగ్గరికైతే అవ్వకి వయసు మీద పడిందని చెప్పి ఆ గుడి ఓనర్ గారు అయితే మన ఆశ్రమంలో అవ్వనైతే జాయిన్ చేశారు. జాయిన్ చేసిన తర్వాత అవ్వ అయితే బాగుండింది. కాకపోతే అప్పటికే నడవలేని పరిస్థితుల్లో ఉన్నింది. మనమైతే మన దగ్గర చాలా బాగుంది. మీరు కూడా మీ ముందుకైతే చాలాసార్లు వీడియోలో కూడా అవ్వ చాలా బాగా కనపడింది. బాగున్న అవ్వ మళ్ళీ వాళ్ళు ఎవరు లేరా అనుకుంటుంటారు కదా, వాళ్ళ వాళ్ళైతే కొడుకు ఉన్నాడు, కొడుకు యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది, మనవాడైతే ఉన్నారంట. కానీ ఎవ్వరూ మన ఆశ్రమంకి వచ్చి అవ్వ 1.5 సంవత్సరం పైన అయింది. ఇప్పటి వరకు ఎవరు అంటే అవ్వ కోసం అయితే రాలేదు, లేరు.
కానీ అవ్వకి ఇప్పుడైతే మనము దహన కార్యక్రమం మనమే చేసి అవ్వ ఆత్మశాంతి చేకూరాలని మా భగవంతుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇక్కడైతే అమ్మనే అవ్వకైతే దహన కార్యక్రమాలు అయితే చేస్తున్నారు. ఎందుకంటే ముందు లక్ష్మీదేవమ్మ అవ్వ అయితే చనిపోయారు. అప్పుడు అమ్మ అయితే రాజమండ్రి వెళ్ళి కొంచెం ఆ కార్యక్రమం చేయలేదని చెప్పి చాలా బాధపడ్డారు. అందుకోసం ఇప్పుడు గౌరమ్మ అవ్వ కార్యక్రమం అయితే అమ్మని అమ్మ చేతుల మీదుగానే చేస్తున్నారు. చూడండి ఇక్కడ మీరు కూడా. ఇప్పుడైతే అవ్వ శవం తీసుకొని మనమైతే శ్మశాన వాటికి అయితే వెళ్తున్నాం. చూడండి ఇక్కడ మనమైతే మన ఆశ్రమంలో ఎవరు మరణించినా మనకు దగ్గరలో ఉన్న చింతుమాన్పల్లి చెరువు దగ్గర ఉన్న శ్మశాన వాటికలో అయితే మనం అవ్వ వాళ్ళని కావచ్చు, తాత వాళ్ళని కావచ్చు, ఎవరినైనా అక్కడే మనం దహన కార్యక్రమాలు అయితే చేస్తున్నాము. ఈరోజు మనం గౌరమ్మ అవ్వకు కూడా అక్కడే నిర్వహిస్తున్నాము. కానీ ఇక్కడ చూడండి, కొన్ని సాంప్రదాయాలు ఉంటాయి కదా, టెంకాయ కొట్టాలి, కొన్ని ఏవో అవైతే అమ్మే అయితే చేస్తున్నారు. నా ఒక తల్లి, మా తల్లి అన్నట్టు అమ్మ అయితే సొంత వాళ్ళ తల్లిలాగానే ఈ కార్యక్రమాలన్నీ అయితే నిర్వహిస్తున్నారు. అలానే మన పిల్లలు, పెద్దవాళ్ళు అందరు కలిసి అవ్వతో పాటు శ్మశాన వాటిక దగ్గరికి అయితే వస్తున్నారు. పిల్లలు కూడా వద్దురా మీరు అంటే కూడా వాళ్ళు వినకుండా మేము వస్తాము అని చెప్పి వాళ్ళ ధైర్యంగా వస్తున్నారంటే మాకు కూడా చాలా సంతోషంగా అనిపించింది. అవ్వకైతే ఎవరూ లేరు అనే లోటైతే నాకు తెలిసి లేదు. అవ్వ ఆత్మ కూడా చాలా శాంతి పడుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంతమంది అవ్వకున్నారు అని అవ్వ అయితే అనుకుంటుంది. మీకు కూడా చూడండి, ఇక్కడ ఎవరు లేరు అనుకునే వాళ్ళకి కూడా మనం ఇంతమంది ఉన్నామని చెప్పి ఇంతమంది మనమైతే అవ్వ శ్మశాన వాటిక దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇప్పుడు చూడండి, ఇక్కడ శ్మశాన వాటిక దగ్గరికి అయితే వచ్చాము. కానీ ఇక్కడ గుంత అయితే తాత వెంకటరమణప్ప తాత, మన అసిత్తప్ప తాత ఇద్దరైతే ఇక్కడ గుంత అయితే తీశారు. పాపం చాలా కష్టపడ్డారు తాత వాళ్ళు కూడా. ఇక్కడ అయితే అవ్వ దహన కార్యక్రమాలు అయితే అమ్మ చేతుల మీదుగానే ఇప్పుడైతే నిర్వహిస్తున్నాము. మన గౌరమ్మ అయితే ఎప్పుడు అనేది నేను చనిపోతే మీరే అన్నీ చేస్తారా అని అడిగేది. నేను ఎప్పుడు చెప్పేవాడిని, అవ్వ మేమే చేస్తాం, నేను నీ మనవణ్ణి అని. అవ్వకైతే నేను ఆశ్రమంలో ఉంటే చాలా ఆనందపడేది. ప్రతిసారి శ్రావణ్ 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 అని పిలిచి ఒక 2 నిమిషాలు కూర్చోబెట్టుకొని మాట్లాడి మళ్ళీ నీ పని చేసుకో అని చెప్పేది. అవ్వకు అంత ప్రేమగా ఉండి అవ్వ అంత ప్రేమగా మనతో మాట్లాడి అంత చేసి ఈరోజు అవ్వ మన మధ్యలో లేరంటే నాకైతే చాలా బాధ అయితే ఉంది. మన ఆశ్రమంలో ఒక కుటుంబంలో ఒకరు లేరు అంటే ఆ బాధ ఎంత ఉంటుందో మీరు అప్పుడే అవ్వ వాళ్ళు తాత వాళ్ళు చెప్పారు కదా, నేనైతే మాటల్లో చెప్పలేను. ఎందుకంటే ఇక్కడ చూడండి మీరు, అమ్మ కూడా చాలా బాధపడుతుంది. ఇన్ని రోజులు మనతో పాటు ఉండి ఆ పిలుపు శ్రావణ్ శ్రావణ్ అనే పిలుపు అది లేదు, ఇంకా మిస్ అవుతున్నాం కదా, ఆ బాధ అయితే నాకు చాలా ఉంది. ఆశ్రమంలోకి నేను ఇంకా అట్లా బండి వచ్చి ఆడ సౌండ్ వింటూనే శ్రావణ్ శ్రావణ్ అని పిలిచేది ఇట్లా, ఆ పిలుపు అనేది ఇంకా లేదని చాలా బాధగా ఉంది నాకైతే. ఇక్కడైతే నేనైతే అవ్వ ఆత్మశాంతి చేకూరాలని ఆ భగవంతుని మన ఆశ్రమం తరపు నుంచి అందరూ కోరుకుంటూ అవ్వ ఆత్మ స్వర్గానికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇక్కడైతే మనమైతే అవ్వకైతే దహన కార్యక్రమం అయితే చేసేసాము. ఇక్కడ అమ్మ అయితే పూలమాలలు అయితే సమర్పించి అగరబత్తీలు అయితే కొంచెం పెట్టి కొబ్బరికాయ అయితే కొడుతున్నారు చూడండి. ఇక్కడ మన పిల్లలైతే అమ్మతో పాటే ఉంటూ అమ్మ చేసే కార్యక్రమం మొత్తం చూస్తూ అమ్మ ఏడుస్తుంటే ఏడవద్దమ్మా అని ధైర్యం చెప్తున్నారు. మన పిల్లలు కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేయాలని మనం ఇప్పటి నుంచే పిల్లలకైతే నేర్పిస్తున్నాము. ఇక్కడికి దహన కార్యక్రమం దగ్గరికి ఎందుకు తీసుకొచ్చామంటే పిల్లలు ఎంత ధైర్యంగా వస్తామన్నారు. వాళ్ళు కూడా చూసి ఇంకా వాళ్ళు కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడానికి వాళ్ళకు కూడా మంచి ఆలోచనలు రావాలని చెప్పి మనమైతే ఇక్కడికైతే తీసుకొచ్చాము. ఇక్కడ చూడండి పిల్లలు, వాడి సుంకు అయితే మన అవ్వ చనిపోయినప్పటి నుంచి అవ్వకి ఏ పని చెప్పినా చేస్తూ పూలు అవ్వకి చల్లుకుంటూ వచ్చి ఇక్కడ చూడండి ఎంతో వాడికి సేవా గుణం అయితే వాడిలో ఉందని నేను అనుకుంటున్నాను. ఇప్పుడైతే మనం ఇక్కడ దహన కార్యక్రమం చేసి మనమందరైతే ఆశ్రమానికి అయితే రిటర్న్ అయితే వెళ్తున్నాం. అలానే నెక్స్ట్ అయితే మనము అవ్వకి 11 రోజుల కార్యక్రమం చేసి ఆ వీడియో కూడా మీ ముందుకైతే తీసుకొని వస్తాము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టు లేరు. ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మరెన్నో videos మీ ముందుకు వచ్చేలాగా చూస్తారని అయితే అనుకుంటున్నాను. Thank you.